హాయ్ అండి. ఈరోజు పెసరపప్పు కోడిగుడ్ల కూర వండుతానండి. వెనకట మా అమ్మ వండినట్టు వండుతా. ఎందుకంటే ఊళ్ళల్లో ఎండాకాలము కూరగాయలు దొరకపోవు, వర్షాకాలము యాసంకాలం దొరికేది. ఎందుకంటే సిటీకి పోవాలంటే ఎటు పన్నెండు పదిహేను కిలోమీటర్లు ఉండేది. అంత దూరం పోయి అయితే కూరగాయలు కొనుక్కొచ్చుకోపోదుము. మాకు పండినప్పుడు మాత్రమే వండుకునేది. ఇంకా మిగతా టైంలో ఇట్లా పెసరపప్పు ఎగ్గు ఇట్లా వండుకునేది. నేనైతే ఈరోజు మా అమ్మ వండిన వంట వండుతా. ఎగ్గు ఉడకబెట్టైనా వండేది, ఇట్లా కొట్టైనా పోసి వండేది. ఈరోజైతే మా అమ్మ వండినట్టు వండుదామని వండుతానండి. నేను ఇప్పుడైతే నేను వండే కూరకు తగినట్లు నూనె పోసుకుంటున్నా. నేను కొంచెమే వండుతున్నా, సరిపోద్ది నేను పోసిన నూనె. జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాం ఫస్ట్. వేసుకున్నాక ఉల్లిపాయలు ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు. ఇది మెంతి కూర. మెంతి కూరతోటి కూడా పెసరపప్పు వండుకోవచ్చు, మంచి టేస్ట్ ఉంటుంది. ఎక్కువ వేసుకున్నా మంచిదే అని నేను కొంచెం ఎక్కువనే వేసిన. మొత్తం ఒక కట్టతో కూడా పెసరపప్పు మెంతి కూర వండుకోవచ్చు, మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది కలుపుకుందాము. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లము ఎల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. మంచి స్మెల్ వస్తుంది ఎప్పటికప్పుడు దంచి వేసుకుంటే. ఇది కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా వేపుకుందాము.
ఈ ఉల్లిపాయ ఇట్లా వేగినాక ఇప్పుడు పెసరపప్పు ఫస్ట్ నేను కడిగి తీసుకున్నా. ఈ పెసరపప్పు ఇందులో వేసుకుందాము. ఈ పెసరపప్పు పచ్చిది కదా, ఇది షాపుల్లో తెచ్చింది. ఊళ్ళల్లో అయితే పెసర్లు వేయించి ఇసురుకునే వాళ్ళప్పుడు అది ఎక్కువసేపు వేగకున్నా ఏం కాదు. ఇది పచ్చిపప్పు కాబట్టి కొద్దిసేపు వేగాలి. వేగినప్పుడే పచ్చి పచ్చి రాకుండా ఉంటుంది, అందుకే కొద్దిసేపు వేగాలి. ఇట్లా కొద్దిసేపు వేపుకోవాలి. పప్పు ఇట్లా వేగినాక ఇప్పుడు ఇందులో ఒక టమాటా వేసుకుందాము. ఒక్క టమాటా వేసిన సరిపోద్ది. నేను ఇందులో వేసిన పప్పుకు మరీ ఎక్కువ వేసుకున్న పుల్ల పుల్లగా వస్తుంది, అందుకే ఒకటి వేసినా సరిపోద్ది. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. సరిపోను సరిపోద్ది. ఇది నేను కొంచెం కారంలో కలిపిన కాబట్టి సరిపోద్ది. ఈ టమాటా కూడా మెత్తగా కావాలి. ఇప్పుడు కారం వేసుకుందాము. ఇది కారం పప్పు కూర అని అంటారు, పెసరపప్పు కూర అనొచ్చు, కారం పప్పు కూర అనొచ్చు. ఎందుకంటే ఎండుకారం వేసి ఇట్లా వండుతారు కాబట్టి కారపప్పు అని కూడా అంటారు ఈ పప్పును. ఒక చెంచా వేసినా సరిపోద్ది.
ఇదంతా కూడా కొద్దిసేపు వేగాలి. ఉప్పు కారం కూడా ఈ పప్పుకు ఈ టమాటాకు మంచిగా పట్టి ఉడకాలి. ఇవి ఇవి అన్నీ కలిసి ఉడికితే మంచిగా ఉంటుంది టేస్ట్. ఎల్లిపాయలు గిట్ట కూడా ఇట్లా ఒలిసేసుకుంటే మనం తిన్నప్పుడు ఇది తింటే మంచి టేస్ట్ ఉంటాయి అన్నం తినేటప్పుడు. అందుకే అట్లా ఒలిసేసుకోవాలి. మా అమ్మ అయితే చిన్నప్పుడు ఇట్లనే వండేది, నేను దగ్గరుండి చూసేది. మేమైతే చాలా ఇష్టంగా తిందామండి ఇది. అప్పుడు కమ్మగా ఉండేది. ఇప్పుడు ఇదంతా దగ్గరికి అయింది కదా, ఇట్లా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు నీళ్ళు పోసుకుందాము. ఎందుకంటే ఈ పప్పు ఉడకాలి కదా. నేను ఒక చిన్న గ్లాసుడు నీళ్ళు పోసినండి, సరిపోతాయి. ఎందుకంటే ఇది పప్పు మెత్తగా ఉడుకుడు అవసరం లేదు, కొంచెం ఇట్లా వక్కలు వక్కలే ఉండాలి పప్పు, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. వక్కలు వక్కలు ఉన్నప్పుడే పప్పు కూర కారపప్పు అంటారు. మెత్తగా ఉడకద్దు, మెత్తగా ఉడికితే మనం వేసుకున్న పప్పులాగా ఉంటుంది. అందుకే ఇట్లా కొంచెం వక్కలు వక్కలే ఉడకాలి, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. ఇట్లా ఉడకాలి. ఇది మరీ మెత్తగా ఉడకవలసిన పని లేదు, పప్పు ఇట్లా ఉడికితే సరిపోద్ది. ఎందుకంటే ఇందులో ఇప్పుడు మనము ఎగ్గు కొట్టి పోసుకుంటాం కదా, ఇంకా కొద్దిసేపు ఉడుకుతుంది కాబట్టి ఈ పప్పు మొత్తం దగ్గరకు వస్తుంది, ఈ సూపు కూడా కనపడదు. ఇప్పుడు ఇందులో ఎగ్గు కొట్టి పోసుకుందాము. ఈ ఎగ్గు కూడా కొద్దిసేపు అటు ఇటు కొంచెం కలుపుకోవద్దు, కొద్దిసేపు ఉడకాలి. కొద్దిసేపు ఉడికితే మంచిగా ఉంటుంది. మూత పెట్టుకుందాము, చూద్దాము ఎట్లుందో. ఉంది కదా, ఇప్పుడు మనం కొంచెము వేయించిన ధనియాల పొడి వేసుకుందాము. ఈ పెసరపప్పు కూరలో వేయించిన ధనియాల పొడి వేస్తేనే మంచిగా ఉంటుంది, అందుకే వేయించిన ధనియాల పొడి వేసుకుందాము. కొద్దిసేపు ఉడకనిద్దాము. నేను కొత్తిమీర అయితే వేస్తలేనండి, వేసుకోవచ్చు, కానీ ఈరోజు మా ఇంట్లో లేదు, అందుకే వేయకుండా ఏం కాదు. ధనియాల పొడి వేసిన కదా, ఏం కాదు. ఇప్పుడు కొద్దిగా కలుపుకుందాం దీన్ని. ఇట్లా రెండో సైడ్ కూడా ఇట్లా వేసుకుందాము. వెనకటనైతే చుట్టాలు వస్తే ఇట్నే వండేదండి. అప్పుడు ఊళ్ళల్లో ఎందుకంటే చికెన్లు మటన్లు దొరకపోవు కదా. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ అక్కడ చికెన్ సెంటర్లు మటన్లు పోస్తారు కాబట్టి దొరుకుతున్నాయి. ఒక్కరోజైతే వచ్చిపోయే చుట్టానికైతే ఇట్నే వండేవాళ్ళు. ఒకరోజు ఉండేటట్టు ఉంటే ఇట్లా కోళ్ళ పెంచుతారు కదా ఊళ్ళల్లో, ఒక కో అట్లా కోడిని కోసేవాళ్ళు. లేకుంటే ఇట్లే ఎగ్గండి చుట్టాలకు పెట్టేది ఎక్కువ. ఎందుకంటే సిటీకి దూరం ఉన్న ఊళ్ళల్లో దొరకపోవు కదా. ఆ రోజుల్లో సిటీలల్లో కూడా ఇంత చికెను మటన్ చేపలు అయితే లేవు, తక్కువ, చాలా తక్కువ. ఈ రోజుల్లో మాత్రం అంతటి ఉంటున్నాయి, కానీ ఊళ్ళల్లో ఉండపోవు. ఇట్నే ఎగ్గు ఇట్లా ఉడకబెట్టైనా ఇట్లయినా అండి వచ్చిన చుట్టాలకైతే పెట్టేది. ఇట్లా శనగపప్పుల పెసరపప్పుల వేసి టమాటాలు ఇట్లా చూసారు కదా. ఈ ఈ సూపు కూడా లేదు కదా, ఇట్లా దగ్గర ఉడికింది కదా, ఇట్లే ఉంటుందండి. చుట్టాలు వస్తే పప్పు చారు చేయడం అన్నా ఇట్లా కూరలన్నీ పెట్టడం అన్నా అంతే. వెనకట అప్పటికప్పుడు చికెన్లు మటన్లు అయితే అస్సలు దొరకపోవు. నేను ఉన్నది ఉన్నట్టే చెప్తాన్నా, ఇట్నే వండి పెట్టేవాళ్ళు. ఇదే గొప్ప ఆ రోజుల్లో. ఈ కారపప్పు ఎగ్గు కర్రీ అయితే ఎగ్గు కూర అయితే అయిపోయిందండి. ఇది కొంచెం వేసుకొని తిన్నామనుకోండి సరిపోని అన్నం తినచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. ఇట్లా కొంచెం వేసుకొని తింటే చూసిరు కదా వెనకటి వంట ఇట్లుంటుంది. బాయ్ అండి, ఉంటానండి. ఈ వంట అందరికీ నచ్చింది అనుకుంటా నేను వండిన కూర. మీరు నచ్చితే ఒక లైక్ చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే కంపల్సరీ చూడండి. చూసినప్పుడే నేను ఎట్లా వండినన్నది తెలుస్తుంది మీకు. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.